చాలామంది మైసూర్ బోండా చేయాలంటే చాలా ఎక్కువ ప్రాసెస్, ఇన్ కేస్ చేసినా సరే అవి గట్టిగా వస్తాయి, మెత్తగా ఉండవు, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి అని అంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. చాలా సింపుల్గా చేసేయచ్చు, మెత్తగా దూదిలాగా వస్తాయి బోండా. ఈ బోండా రెసిపీ ఎలానో చేసేద్దామా?
ఒక బౌల్లోకి పావు కప్ వరకు పెరుగు, కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా, కొంచెం బేకింగ్ సోడా, 4-5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి బాగా కలుపుకొని 2 కప్పుల వరకు మైదాను కూడా వేసి బాగా కలుపుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళని పోసుకుంటూ బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండంతా బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా పైన ఇంకొక 4-5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ ఉంచేసేయాలి. మార్నింగ్ మళ్ళీ మొత్తం అంతా కూడా బాగా కలిపి పెట్టుకుని స్టవ్ మీద ఆయిల్ని హీట్ చేసుకుని వీడియో చూపిస్తున్నట్లుగా చేతికి తడి చేసుకుంటూ బోండాలు వేసేసుకోవడమే. స్టార్టింగ్లో చేసేటప్పుడు బోండాలంతా రౌండ్గా రావు. రౌండ్గా రాకపోయినా సరే చాలా గుల్లగా మెత్తగా చాలా బాగా వస్తాయి. మంచిగా రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుని తీసుకుంటే గుల్లగా మెత్తగా చాలా బాగా వస్తాయి బోండా.